నమస్తే అన్నలు తమ్ముళ్ళు అందరికీ జై NRI పాలసీ. సీఎం రేవంత్ రెడ్డి గారికి మా గల్ఫ్ కార్మికుల తరపున అందరి తరపున నమస్కరించి మాట్లాడడం ఏమనగా, మాకు NRI పాలసీ అమలు చేస్తారని ఈ బడ్జెట్లో మేము వేచి చూస్తున్నాము. మీరు ఈ ఇంతకుముందు గవర్నమెంట్ 10 ఏండ్లు మొండి చేయి చూపించింది. ఈసారి మీరు కూడా ఇస్తారని భరోసాతో మేము వెయిట్ చేస్తున్నాము. మాకొక గల్ఫ్ కార్మికులు ప్రతి ఒక్కళ్ళకు ప్రాబ్లంలో, కంపెనీలలో అన్నిట్లలో ప్రాబ్లమ్స్ చేయబట్టి హార్ట్ అటాక్స్ ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మాకు NRI పాలసీ వస్తే కొంచెం ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇంకొకటి ఒకటి భరోసా అనేది మాకు ఉంటుంది. ఇది ఇంటి దగ్గర మా భార్య పిల్లలకు అన్నిటికీ ఒక అండగా ఉంటాం, అండగా ఉంటుంది మీ NRI పాలసీ ఇస్తే. ఏదన్నా ఒక విషయం మీరు మేము కొంచెం ఈ గల్ఫ్ కార్మికుల గురించి కంపల్సరీ మీరు NRI పాలసీ అమలు చేస్తారని మేము గల్ఫ్ కార్మికులు అందరం వెయిట్ చేస్తున్నాము. ఈ ప్రతి ఒక్క ఎమ్మెల్యే కొట్లాడాలా ఈ గల్ఫ్ కార్మికుల గురించి. అందరూ కలిసి మీరు పార్లమెంట్లో కూడా ఈ మా విజ్ఞప్తి మీరు చెప్పాలి గల్ఫ్ కార్మికుల గురించి. ఒక జీవన్ రెడ్డి ఒక్కడే మాత్రము ఫోర్స్ చేస్తూ ఉన్నాడు సీఎం గారికి. మా వాళ్ళు కూడా, మా ఎన్ఆర్ఐలు కూడా ప్రతి ఒక్కళ్ళు మొన్న టేబుల్ మీటింగ్ కూడా పెట్టిండ్రు, అన్నలు అందరు మాట్లాడినరు, ఈసారి ఇద్దామని చెప్పిండ్రు. మరి ఈసారి కంపల్సరీ ఇప్పుడు బడ్జెట్లో ఇస్తారని మేము వెయిట్ చేస్తున్నాం సార్. మీరు ఎట్టి ఈ గల్ఫ్ కార్మికుల గురించి మీ బాధ, మా బాధలన్నీ మీరు ఎన్నో అమలు చేస్తున్నారు సార్. ఇప్పుడు 5 అమలు చేసిర్రు మీరు చెప్పిన ఆరుట్లో, మాది కూడా అందులో మీరు చేస్తా అని ఒక భరోసా ఇచ్చిర్రు మాకు కూడా. మేము కూడా ఈ గల్ఫ్ కార్మికులు అందరం కాంగ్రెస్ ఇస్తుంది అని చెప్పి మేము పెద్ద ఆశతో ఉన్నాం సార్. అందరికీ నమస్తే, జై NRI పాలసీ.